ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జర్మన్ భాషలో ఉచిత శిక్షణ మరియు జర్మనీ దేశంలో నర్సులుగా ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ యూనివర్సిటీ డైరెక్టర్ మరియు వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఆర్వి కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని బీఎస్సీ నర్సింగ్ మరియు జీఎన్ఎం నర్సింగ్ పూర్తి చేసి హాస్పిటల్లో నర్సింగ్ కేర్లో కనీసం 2 నుంచి 3 ఏళ్ల అనుభవం కలిగి ఉన్న నర్సింగ్ విద్యార్థులకు జర్మనీ దేశంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్లలో ఉద్యోగాల కోసం జర్మనీ భాష నేర్పించి అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఓమ్ క్యాప్ వారు ఎస్ఎం కేర్ సొల్యూషన్స్ జిఎంబిహ్ మరియు హాలో లాంగ్వేజ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో skill international training and placement programme in German language అనే కార్యక్రమాన్ని Tirupati SVIMS college of nursing 6 నెలలు ఉచితంగా శిక్షణ మరియు ఉపాధి అవకాశాలకు సంబంధించి బుధవారం ప్రారంభించారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూనివర్సిటీ డీన్ డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ నూతన భాష నేర్చుకోవడం వల్ల జర్మన్ దేశంలో ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయని, కాబట్టి శ్రద్ధ ఆసక్తితో వారి శక్తి సామర్థ్యాలను ఉపయోగించి బాగా నేర్చుకుని ఈ 6 నెలల శిక్షణలో భాషపై పూర్తిగా సృజనాత్మక శక్తితో పట్టు సాధించి రాణించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమం తర్వాత SVIMS university incharge registrar doctor Vanajakshi మాట్లాడుతూ కొత్త భాష నేర్చుకోవడం వల్ల జ్ఞాపక శక్తి, ఆత్మస్థైర్యం, మెంటల్ ఎబిలిటీ, పరిజ్ఞానం పెంపొందించుకోవడంతో పాటు తెలివితేటలు అభివృద్ధి చెంది అలాగే జర్మన్లో నర్సింగ్ కొత్త విధానంలో ముందుకు వెళుతూ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ విద్యార్థులకు సువర్ణ అవకాశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జర్మన్ దేశ ప్రతినిధులు మిస్ సచికోయి సోబ్, మేనేజింగ్ డైరెక్టర్ ఎస్ఎం కేర్ వారు మాట్లాడుతూ జర్మన్ ప్రభుత్వం నర్సుల కోసం ఉద్యోగ అవకాశాలను కల్పించడానికి సిద్ధంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు అందిపుచ్చుకుని రాష్ట్రంలోని వైద్య విద్యార్థులకు జర్మన్ భాషపై పట్టు సాధించడం కోసం జర్మన్ భాషపై శిక్షణనివ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మీకోసం అనేక అవకాశాలను పొందుపరచడానికి నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా అన్ని విధాలా సహకారం అందిస్తోందన్నారు. అలాగే ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని, జర్మన్ భాష చక్కగా నేర్చుకుని అన్ని లెవెల్స్ ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్లకు జర్మనీ దేశంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం తాము సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మరో అతిథిగా పాల్గొన్న ఏపీఎస్ఎస్డిసి మరియు general manager Omcap executive director Manohar మాట్లాడుతూ రాష్ట్రం నలుమూలల నుండి నర్సింగ్ చేసిన విద్యార్థులకు జర్మన్ భాషపై 6 నెలల శిక్షణనిచ్చి అలాగే వారికి జర్మన్ దేశంలో ఉద్యోగం కల్పించడానికి రాష్ట్రంలో పలుచోట్ల శిక్షణా కార్యక్రమాల్లో ఏర్పాటు చేసి వారికి జర్మన్ భాషపై పట్టు సాధించడానికి ఉచితంగా శిక్షణనిచ్చి A1, A2, B1, B2 లెవెల్లో అర్హత సాధించడానికి అన్ని విధాల సహాయ సహకారాలను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇదివరకే జర్మన్ భాషపై శిక్షణ పొందడానికి రిజిస్టర్ చేసుకున్న 8 మంది విద్యార్థులకు ముందస్తు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా Hallo language CEO A Nataraj, SVIMS college of nursing principal professor doctor P Sudharani, SVIMS university AD మరియు PRO Rajasekhar, Tirupati regional employment officer Srinivas, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ are Lokanatham, Rehana Khan, NSDO మరియు ఏపీఎస్ఎస్డిసి సిబ్బంది పాల్గొన్నారు.
కూడా మన స్టూడెంట్స్కి ఆఫర్ చేయాల్సి ఉంటుంది.
స్విమ్స్ ఏర్పడిన తర్వాత గత 30 ఏళ్లలో చాలా మంది డాక్టర్లు ఇక్కడ ట్రైన్ అయిన వాళ్ళు ప్రపంచంలో అనేక దేశాల్లో మంచి సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఫిజియోథెరపీ వాళ్ళు, అలైడ్ సైన్సెస్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు అలాగే మంచి అవకాశము నర్సింగ్ స్టూడెంట్స్కి వచ్చింది. ఇందులో కొంచెం ఇందాక పరిచయం చేస్తూ భాష గురించి చెప్పారు. మరీ అంత భయపడాల్సిన భాష ఏం కాదు జర్మనీ. మనందరికీ తెలుగులో సంస్కృత పదాలు చాలా ఉంటాయి. సంస్కృతానికి జర్మనీకి కూడా ఒక అవినాభావ సంబంధం ఉంది ఎటిమలాజికల్ గా. అందువల్ల తక్కిన వాళ్ళకంటే కూడా మీరు జర్మనీ తేలిగ్గా నేర్చుకోగలరు.
And when the Raj telling me, let's go to Andhra Pradesh. Huh? Where is it? We were in Kerala. We have been always around Kerala, eh? Andhra Pradesh. Okay. And we came here. Now we are here. And I had interviewed yesterday, and we chose 8 candidates. Just 8 candidates. It is a start. It is a big start. And I hope one of you or many of you will follow these 8 candidates. And I don't want to scare you, but these 8 candidates, you have to work hard because it's you who are going to lead rest of others.